అయ్యా పేతురు, వీడు పక్షవాతంతో పడున్నాడయ్యా, వీడి భార్య వీడి పిల్లలు బజార్ను పడిపోయారు, నీ ఇంట్లో ఉన్నవాడు సామాన్యుడు కాదయ్యా, కాబట్టి లోపలికి తీసుకొద్దామంటే మార్గం లేదు, కాబట్టి ఆ పెంకులు తీసి లోపలికి దింపే ప్రయత్నం చేస్తున్నామయ్యా. పేతురు చూసి, అవునా, సరే కానివ్వండి కానివ్వండి, లోపల ఉన్నవాడు సామాన్యుడు కాదు, కానివ్వండి కానివ్వండి. యేసు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. పైనుంచి మంచం దిగుతూ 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 ఉంటే అందరూ ఏం చేస్తున్నారు? ఇలా పైకి చూస్తున్నారు. ఇదేంటి పైనుంచి మంచం వస్తుంది ఏమిటి కిందకి అని చెప్పి అందరూ పైకి చూస్తున్నారండి, పైకి చూస్తున్నారండి. ఆ మంచం కిందకి దిగుతా కిందకి దిగుతా కిందకి దిగుతా కిందకి దిగుతా కిందకి దిగుతా ఉంటే అందరి దృష్టి ఎవరి మీద ఉందో తెలుసా మీకు? ఆ మంచం మీద ఎవడున్నాడో ఎవడున్నాడో, పిల్లోడో పెద్దోడో ఆడ మనిషో మగ మనిషో ఎవరో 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 అని చెప్పి మంచం మీద ఉండేవాళ్ళని అందరూ చూస్తున్నారు. కానీ ఒక్కడు మాత్రం దించే వాళ్ళను చూశాడండి. ఎవరో చెప్పండి, ఒక్కడు ప్రభు అయినా యేసుక్రీస్తు. అందరూ దిగుతున్న మనిషిని చూస్తే యేసు మాత్రం దించుతున్న మనుషుల్ని చూశాడండి. నశించిపోతున్న వారిని ప్రభు సన్నిధికి నడిపిస్తే నా ప్రభు నిన్ను చూస్తాడు. అర్థమవుతుందా? పది మంది బాగుపడాలి అని చెప్పి వారి గురించి నువ్వు బాధపడుతున్నప్పుడు, వాళ్ళ పట్ల నీకు భారం ఉన్నప్పుడు, వారి పట్ల నీకు బాధ్యత ఉన్నప్పుడు, వారిని ప్రభు సన్నిధికి నడిపించాలని నువ్వు తప్పిస్తున్నప్పుడు పరలోకమును దేవుడు నిన్ను చూస్తాడు. నమ్మిన వాళ్ళు ఏం చేశారు? మౌనంగా ఉండలేకపోయారు. మరి నీ సంగతి ఏమిటి? ఒంటరిగా వస్తున్నావు, ఒంటరిగా పోతున్నావు. ఒంటరిగా వస్తూ ఒంటరిగా పోతున్నట్లయితే అది స్వార్థపూరితమైన జీవితం. నిన్ను బాగు చేసిన దేవుడు అనేక మందిని బాగు చేస్తారని చెప్పి మరి నీ బాధ్యత ఏమిటి? నీ బాధ్యత వహించాలి. ఒక్కసారి ఆలోచించండి, మంచం మీద పడి ఉన్న వ్యక్తిని మోసుకురావడం అంత ఈజీ అంటారా? నలుగురు బ్రతిమిలాడుకొని వాళ్ళని కన్వీనియన్స్ చేసి వాళ్ళను ఒప్పించి తీసుకురావడం అంత ఈజీ అంటారా? వచ్చిన తర్వాత ఒరే మోసుకురమ్మన్నా మోసుకొచ్చాం, తీరా ఇక్కడికి వస్తేనేమో దారి తెన్ను లేదు, అనవసరంగా ఎందుకురా మమ్మల్ని ఇబ్బంది పెడతావు నువ్వు అనవసరంగా, పద వీడిని మోసుకెళ్ళిపోదాం, లేదా ఇదిగో నీ చావు నువ్వు చావు, వాడిని ఎలా తీసుకొస్తావు నాకు తెలియదు, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదండి. లేదండి, బహుశా వీడు బ్రతిమలాడు ఉంటాడండి, ఒరే ఇక్కడ దాకా తీసుకొచ్చాం కదరా, ఏదో ఒకటి చేసి వీడిని లోపలికి చేర్చామంటే ఆయన చేయగలిగింది చేసేస్తాడురా. ఒరే మార్గం కనిపించట్లేదు కదరా, పైకెక్కి పెంకులు తీసి లోపల దింపుతాంరా. వాళ్ళు నిజంగా చాలా కష్టపడ్డారండి. ఒక వ్యక్తిని బాగు చేయాలని వాళ్ళు చేయగలిగిందంతా చేశారండి. సహోదరి సహోదరులు, ఎవరో గురించి పక్కన పెట్టు, నీ భర్త బాగుపడాలని, నీ భార్య బాగుపడాలని, నీ బిడ్డలు బాగుపడాలని, నీ బంధువులు బాగుపడాలని నువ్వు చేయగలిగినంత నువ్వు చేస్తున్నావా? ఒకసారి ఆలోచించు. వాణ్ణి ఆ ఇంటి లోపట పైనుంచి దింపినప్పుడు యేసు వాళ్ళని చూశాడండి. చూసి వారి విశ్వాసాన్ని బట్టి రెండు మాటలు చెప్పాడు. ఏమిటా రెండు మాటలు? మార్కు సువార్త ఐదవ వచనం, సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతో పాటు దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ఏమన్నాడు? నీ పాపములు. అదేంటండి, వాడికి కావాల్సింది పాప క్షమాపణ, వాడికి కావాల్సింది స్వస్థత. చెప్పండి గట్టిగా చెప్పండి. వాస్తవంగా వాడికి కావాల్సింది స్వస్థత. కానీ యేసయ్య ఏమి ఇవ్వాలని ఆశపడ్డాడు? మొదటిగా పాపక్షమాపణ. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ఆశ అంతా కూడా నీ ఆత్మరక్షణ గురించే. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది కూడా నీ ఆత్మరక్షణ గురించే. తన ముందు ఒక పక్షవాయువు కలిగిన పక్షవాతము కలిగిన వ్యక్తిని దింపితే యేసు మొదటిగా చెప్పింది అంటే తెలుసా? అతన్ని చూసి నీ పాపములు క్షమించబడినాయి. ఈరోజు మీరు ఎంతమంది నమ్ముతున్నారో నా ప్రభువు నా పాపములను క్షమించాడో? నమ్మిన వాళ్ళు చేయి చూపిస్తారా? లైవ్లో ఈ సందేశం వింటున్న సహోదరి సహోదరులు వీళ్ళు ఎంతమంది చెప్పగలరు నా పాపములు యేసయ్య క్షమించాడు? ఒకవేళ నువ్వు ఈరోజు నా పాపములు యేసు క్షమించాడు కాబట్టే నాకు నూతన జీవితం ఇవ్వబడింది, నూతన హృదయం ఇవ్వబడింది, పరిశుద్ధమైన జీవితం ఇవ్వబడింది, పాపిష్టి అలవాట్లు తొలగించబడినాయి, పాత రోత జీవితం కొట్టివేయబడింది అని నువ్వు చెప్పలేకపోతే వినో. నువ్వు శరీర సంబంధమైన ఆశీర్వాదాల కోసమే తాపత్రయపడుతున్నావు, కానీ ఆత్మ సంబంధమైన రక్షణ కోసం నువ్వు నిర్లక్ష్యం చేస్తే విను. ఆ రోజు తన ఎదుట దింపబడిన వ్యక్తిని చూసి, దుస్థితిలో ఉన్న వ్యక్తికి ఏం కావాలి? వాస్తవంగా స్వస్థత కావాలి. కానీ స్వస్థత కాదండి యేసయ్య మొదటి మొదటిగా ప్రకటించింది ఏమిటి? ఏమన్నాడు? నీ పాపములు క్షమించబడినాయి. ఈరోజు ప్రభు నిన్ను చూసి, సహోదరుడు వింటున్నావా, సహోదరి వింటున్నావా, తమ్ముడు చెల్లి వింటున్నావా? ఈరోజు ప్రభువు నీ విశ్వాసాన్ని చూసి చెప్పాలి, నీ పాపములను క్షమించేస్తున్నా అని ప్రభువు చెప్పాడు అనుకోండి. ఈ గుండె క్లీన్ అయితే చెప్పండి ఏమవుతుందో? ఈ గూడు కూడా క్లీన్ అవుతుందండి. ముందు ఏది కావాలి క్లీను? గుండె. ఆ తర్వాత ఈ గూడు. కానీ మనకేమిటి? దీని సంగతి మాకు వదిలేసే ప్రభువా, అది ఎప్పటికీ బాగుపడదు, అది మంచిది కాదు, వదిలేసే. ఇది మాత్రం ఈ చెయ్యి లేవట్లేదు ప్రభా, లేపు.
ఈ మెడ తిరగట్లేదు బాబా, తిప్పు. ఇది కాదండి నీకు నాకు కావాల్సింది. ముందు ఇది బాగుపడాలి. మొదటిగా పాపములు క్షమించాడు. పాపములు క్షమించబడిన తర్వాత అతనిని చూసి ఏమన్నాడో తెలుసా? పక్షవాయువు గలవారిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళు. మొదటిగా పాపములు క్షమించాడు, రెండు స్వస్థతనిచ్చాడు, మూడు ఏమన్నాడు తెలుసా? నువ్వు బాగుపడ్డావు కదా, నువ్వు స్వస్థ పొందుకున్నావు కదా, మొదటిగా నీ పాపాలు క్షమించబడినాయి కదా, నీ శరీరం స్వస్థపరచబడింది కదా, మళ్ళీ బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళకే, నీ భార్యను బాగా చూసుకో, నీ బిడ్డలను బాగా చూసుకో, వాళ్ళను కూడా నా మందిరానికి నడిపించు. బాగుపడిన నువ్వు, సహోదరి వింటున్నావా? సహోదరుడు వింటున్నావా? నీ ఇంటినే దేవుని ఆలయముగా మార్చో. ఇది దేవుడు కోరుకుంటుంది. బాగుపడిన మేము అనేక మందిని బాగు చేసేటటువంటి నీ బిడ్డలాగా ఆయన మా జీవితాలు ఉండాలి. మా గుండెల్లో ఆయన పరిశుద్ధత ఉంటే ఈ గూడు కూడా బాడు బాగుపడుతుంది అయ్యా. ముందు మా గుండెను బాగు చేయి అయ్యా. అయ్యా మా గుండెను బాగు చేయి, మా గృహాన్ని బాగు చేయి నాయనా. అయ్యా అదే కదా నువ్వు కోరుతుంది, రక్షణే కదా నువ్వు కోరుతుంది, పాప క్షమాపణే కదా నువ్వు ప్రసాదించాలని ఆశపడుతుంది. అయ్యా క్షమించయ్యా. కేవలం ప్రార్థించేవారిగా మాత్రమే కాక వాక్యాన్ని విని విశ్వసించి క్రియల్లో పెట్టే అద్భుతమైన ఆత్మీయులుగా మమ్మల్ని మలచమని అయ్యా రక్షణ ప్రతి ఇంటికి దయచేయండి, పాప క్షమాపణ ప్రతి ఒక్కరికి దయచేయండి, ప్రతి గృహములో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి, మాకున్న ప్రతి అవసరమును తీర్చమని మా సంఘాలను ప్రభువా భద్రపరిచి సంఘ సేవ సభ్యులను ఆశీర్వదించి కాపాడమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.